ఒక ఐస్ క్రీమ్ షాప్ అతను ముస్లిం, ఇందాక చూసే వీడియో, ఐస్ క్రీమ్ ఇవ్వకుండా ఇలా ఇలా అంటుంటారు కదా, ఓకేనా ఇది?
హ్మ్. ఓకే.
Turkish ice cream.
It's ఓకేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
టర్కిష్ స్టైల్ అది ఇండియాలోనే, ఎక్కడో కాదు, అన్ని చోట్ల ఇలా ఇస్తాడు.
ఇండియాలోనే మన మాల్స్‌లోనే వీటిలోనే ఉంది.
ఆవిడ తీసుకునే లోపల ఇలా అలా అంటాడు కదా, అతని చేతికి చెయ్యిచ్చి ఆడుతున్నా. పెళ్ళయింది, పెళ్ళి అవ్వంది. ముస్లిం అమ్మాయి అలా ఆడద్దా ఎక్కడన్నా పూజారితో?
ఇక్కడ
ఒకవేళ ఆడితే మాత్రం బతుకుతుంది. ఈ లిబర్టీ, ఈ ఈ దరిద్రం నుంచి హిందువులు ఎప్పుడు బయటపడతారు? ఉమ్మేస్తున్నారని తెలుసా తెలదా నీకు?
తెలుసు తెలుసు.
ఉచ్చబోస్తారని తెలదా నీకు? మొన్న పానీపూరిలో పానీ లేక ఆ పానీ పెట్టేశారు, తెలుసా నీకు? వీడియో కూడా వచ్చింది.
అవును.
అవును అవును, వచ్చింది.
పానీపూరిలో పానీ ఉంటుందా? ఆ పానీ లేక వాళ్ళ పానీ పోసేశారు, వీడియో వచ్చింది. వేరే కంట్రీస్లో ఇది కూడా కలిపేస్తున్నారు వాళ్ళ శరీరం.
లండన్‌లో అయింది. లండన్‌లో అయింది అది.
లండన్లో, ఎస్.
కేస్ అయింది. వాడిని బుక్ అయ్యాడు వాడు.
సో ఇప్పుడు వాళ్ళు ఏదో ఇంకా లండన్లో ఆ లండాసురగాళ్ళు ఉన్నారు కాబట్టి ఏదో కేసు అది ఇది అంటున్నాం. ఆల్రెడీ వాళ్ళ ప్రాబల్యం పెరిగిపోయింది. ఆ తర్వాత ఇస్మే క్యా ఫరక్ హై, క్యా ప్రాబ్లమ్ హై, ఆప్కో క్యా దిక్కత్ హై, ఆప్ యూజ్ కర్తా హై నెయ్యి, హమ్ యూజ్ కర్తా హై this అంటాడు. అందరూ కుడిచే కదా, వాళ్ళు ఎడం చెయ్యి, మన నెయ్యి, వాళ్ళది పెయ్యి, నువ్వు అనేది బయ్యి, నీకు మిగిలేదు గొయ్యి. ఎవడు మారాలి? ఆడేం మారడు. అప్పుడు ఎప్పుడో బద్దలు కొట్టడం మొదలుపెట్టారు, ఇప్పుడు కూడా బద్దలు కొడుతూనే ఉన్నారు. వాళ్ళ బయ్యా అనేవాడి నోట్లు ఇది ఎరగాలి. ఇప్పుడు మన ఎదవలు ఇప్పుడు 5 ఏళ్ళు ఇక్కడ హోమ్ మినిస్టర్ చేశాడా? ఏం పేరు?
మహమ్మద్ అలీ.
మహమ్మద్ అలీ. శాల్యూట్ చేశాడా ఎప్పుడన్నా?
లేదు.
శాల్యూట్ చేశాడా
అసలు ఎప్పుడు చేయలే.
జెండా
జెండాకి?
చేయలే. ఎప్పుడు చేయలే.
చేయలేదు చేయలేదు.
చేయలేదు.
వందే మాతరం చెప్పాడా?
ఆ! ఎప్పుడు చెప్పలేదు.
మరి ఎవరో ఒక అమ్మాయి, ముస్లిం అమ్మాయి, రంగారెడ్డి జిల్లాలో ఇక్కడే సిటీలోనో ఎక్కడో కాలేజీలోకి వెళ్తుంటే బురకాతో నికాలో సబ్కో ఈక్వల్ అయిన ఏదో చెప్పారు. ఆ పిల్ల యాగీ చేసింది, ఏదో వీడియో పెట్టింది, ఏదో మొత్తానికి ఇతను రియాక్ట్ అయిపోయాడు, ఇంకేం పని లేను, చర్యలు తీసేసుకుంటామని. కాబట్టి అన్ని మతాలు సమానం చెప్పు తెగుద్ది ఎవరికైనా సరే. నిరూపిస్తే సారీ చెప్పేస్తా, నేను రెడీగా ఉన్నా. సెక్యులర్ కుక్కలో డౌన్ డౌన్. ఆ ఎదవలంతా మన ఎదవలే. No Muslim become secular.
ఎవ్వరు ఉండరు.
If any secular Muslim is there, I ready to come to your mosque and I do bhajan if you accept.
హిందువుల్లో తప్ప.
Are they ready?
కాబట్టి ఏ ఎదవైనా సెక్యులరిజం అంటే చెప్పు తెగుద్ది చెప్తున్నా, ఎందుకంటే అబద్ధం కదా.
మన వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తే అన్ని తీయించారు జీ. ఇప్పుడు మొన్న మాధవీలతజీ ఇప్పుడు ఆమె బుర్క తీసి ఐడెంటిటీ కోసం అని అంటే ఎందుకు అని అన్నాను.
మొన్న చూడలే.
సార్ మొన్న నా మీద కేసు పెట్టారు సార్ బిఎన్ రెడ్డిలో.
దేనికి?
అన్న గణేష్ అన్న, రోహింగ్యా ముస్లిమ్స్ నా మీద కేసు పెట్టారు.
వాళ్ళు ఎవరాళ్ళు?
రోహింగ్యాస్.
రోహింగ్యా అంటే ఈ దేశం సంబంధం లేని తీవ్రవాదులు.
మనం
కేసు ఎలా పెడతారు? ఆడు ఎలా రిసీవ్ చేసుకుంటాడు? ఆ పోలీసు ఇది తింటున్నాడా?
మనం కొట్టాము వాళ్ళని, కొట్టాను నేను. మా సారు 50 సంవత్సరాలు, మా సారు కూడా వచ్చారు మొన్న.
మగవాడు కాబట్టి వచ్చాడు.
అది మంచి ప్రోగ్రామ్ అయిందన్న. మొత్తం 100 షాపులు రోహింగ్యా ముస్లిమ్స్ మొత్తం క్లీన్ చేసాం మొత్తం.
మొత్తం షాపులు అన్ని ఖాళీ చేసేసాము, మొత్తం ఖాళీ చేసేసాము.
ఇది బిఎన్ రెడ్డి నుంచి ఇంజపూర్ వరకు.
ఒకసారి కొట్టి
అసలు మొత్తం అందరూ ఇప్పుడు ఆ విషయంలో అందరూ అన్ని మసీదులకు ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. హిందువులతో ఎక్కువ మనం ఆర్గ్యుమెంట్ చేయొద్దు, మసీదులో ఇన్ఫర్మేషన్ ఎక్కువ చేస్తే ఇట్లా అవుతుంది. ఇప్పుడు 100 మంది రోడ్డు మీద పడ్డారు వాళ్ళు. రోజు ప్రతి ఒక్కడు దాదాపు 3000 నుంచి 4000 వాడి ఇంటికి తీసుకెళ్ళి ఒక 1500 మసీదుకి ఇచ్చేవాడు. 100 మంది రోడ్డు మీద పడ్డారు మొత్తం 100 మంది.
ఇది మన బిఎన్ రెడ్డి నుంచి ఇంజపూర్ వరకు.
బిఎన్
బిఎన్ రెడ్డి అన్న విన్నాం మేము.
మానవత్వం బేస్ మీద హిందువులకి ఏ ఎదవా ఉపన్యాసాలు ఇవ్వకూడదు. ఎందుకంటే భూమి మీద మానవత్వం ఉన్న జాతి మాది ఒకటే.
అంతే.
నేను చెప్తా, పబ్లిక్ డిబేట్కి రెడీ. మానవత్వానికి వ్యతిరేకంగా ఉన్న పేజీలు, మానవత్వానికి వ్యతిరేకంగా ఉన్న పేజీలు భగవద్గీతలో ఉంటే చింపేయడానికి నేను రెడీ. మరి ఖురాన్లో బైబిల్లో ఉంటే చింపేయడానికి రెడీయా? నిన్న కూడా ఇంటర్లో చెప్పాను, 6 నెలల క్రితం కూడా చెప్పాను. ఎవడు రాలే, రమ్మను. సిరాజ్ వచ్చినా పర్లే, ఇంకో బట్టెబాజు వచ్చినా పర్లే, ఎవడొచ్చినా రావచ్చు. ఇక్కడ ఖురాన్ పెడదాం, బైబిల్ పెడదాం, భగవద్గీత పెడదాం. Which is against the humanity will tear it. Ready? కాబట్టి ఈ భూమి మీద ఉండవలసిన మతం కేవలం మానవత్వమే. దయామతం ఉండాలి. ఇస్లాం మతం అక్కర్లేదు, అల్లుడే మతం అక్కర్లేదు, హిందూ మతం అక్కర్లేదు. దయామతం ఉండాలి. దయ లేనప్పుడు ఏ మతం అయితే ఎందుకు? అందరి మేలు కోరేది కావాలి. వ్యక్తిగతమైనటువంటి ఆరాధనా విధానాన్ని ప్రపంచం మీద రుద్దేసి, అందరినీ గుద్దేసి, ప్రపంచాన్ని చీల్చేసి ఏంటి దరిద్రం? ఒరే Vishnu Teja, do you believe in God? You trust? Okay, tell the name of God. Tell any one.
భగవంతుడి పేరు చెప్పు.
One Krishna. Okay, tell one name of God.
Rama.
Very good. Vishal, you tell one other name.
Shiva.
Very good. మీరు ఒకటి చెప్పండి.
జై శ్రీరామ్.
లక్ష్మీ నరసింహస్వామి.
Very good. అమ్మ నువ్వు ఒకటి చెప్పమ్మా.
సుబ్రహ్మణ్య స్వామి.
సార్ మీరు?
మహాగణపతి.
Very good. మీరు?
బెజవాడ కనకదుర్గమ్మ తల్లి.
మీరు సార్?
రంగనాథ స్వామి.
అమ్మ మీరు? అమ్మ నువ్వు?
శ్రీరంగనాథ్.
రంగనాథ్. సో మీరు వివిధమైన పేర్లు చెప్పారు, మీరంతా డిఫరెంట్ పీపుల్, డిఫరెంట్ నేమ్స్. ఇప్పుడు నేను శివాలయానికి వెళ్ళి వెంటనే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే నన్ను ఎవరన్నా ఏమైనా చేస్తారా?
ఏం లేదు.
ఎవరు
అడ్నామాలు పెట్టుకుని తిరుమల వెళ్తే ఏం ప్రాబ్లం లేదుగా?
ఏం లేదు.
నిలువునామాలు పెట్టుకుని శివాలయానికి వెళ్తే ప్రాబ్లం లేదుగా?
ఏముండదు.
ఏం లేదు.
అంటే మనం ఏ గుడికైనా వెళ్ళచ్చు. మరి షియా మసీదుకి సున్నీ వెళ్ళొచ్చా?
వెళ్ళకూడదు.
ఆ?
వెళ్ళకూడదు.
షియా ముస్లిమ్స్, సున్నీ ముస్లిమ్స్ అని ఉంటారు. వాళ్ళ మసీదుకి వీళ్ళు, వీళ్ళ మసీదుకి వాళ్ళు వెళ్ళకూడదు. ఇప్పుడు పాకిస్తాన్లో హిందువుల్ని చంపేశారు, లక్షల మందిని చంపేశారు, ఏదో పదో పరకో ఉన్నారనుకోండి. ఇప్పుడు మరి పాకిస్తాన్లో మసీదు కూలిపోయింది అనుకో, ఇప్పుడు ఇండియాలో ఏదో మసీదు ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ అంటారు కదా. మరి పాకిస్తాన్లో బీజేపీ లేదుగా, పాకిస్తాన్లో ఆర్ఎస్ఎస్ లేదుగా, మరి అక్కడ మసీదు ఎవరు కూల్చారంటావు?
శశి ఎవరిది సున్ని కూడా సున్ని
కానీ కాబట్టి ఎవడైనా వాళ్ళు మనం భయ్యా అంటే ఇది తిన్నట్టే.
అంతే.
వాళ్ళు వాళ్ళు భయ్యాలు అవ్వాలిగా first.
Okay.
Because they have one God, one book, they should become one, then we can talk about the fun కదా కదా. కాబట్టి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనేది పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం.
మీ ముస్లింలలోనే బాయ్ బాయ్ లేదు.
అవలేదుగా, అది అయ్యాక మాట్లాడదాం, అది అయిపోను. ఇది ఎవరు చెప్పాలి? మన ఎదవలో చెప్పాలి. మన టార్గెట్ ముస్లిమ్స్ కాదు, మళ్ళీ చెప్తున్నా, మన టార్గెట్ క్రిస్టియన్స్ కాదు, మన టార్గెట్ మన యాదవలో, అన్ని మతాలు సమానమైన యాదవలో.
మన వాళ్ళే మన.
నాస్తిక అంటుంటారు చూసారా, ఈ నాస్తికులు అంటే కుచ్చగాళ్ళు. వీడు ఓన్లీ మన గురించే మాట్లాడతాడు, వీడు మసీదు గురించి చర్చి గురించి మాట్లాడు.
అంతే. మాట్లాడు.
ఎవడో ఉన్నాడు నాస్తికుడు, అసలు పేరు చెప్పుకోడు, రావణ్ అంటాడు. రావణ్ ఎట్టవుతావు? ఏ మహమ్మద్ అని పెట్టు, ఆ పేరుతో చెయ్యి. బైరి నరేష్ ఎవరి మీద కామెంట్లు చేశాడు? గోగినేని బాబు ఎవరి మీద కామెంట్లు చేశాడు? ఈ వీడియో చూశాక మొరగద్దో, నెంబర్ పెట్టండి, ఒక నాన్న పుట్టినాడు ఎవడైనా, నేను కాల్ చేస్తా. నన్ను తిట్టం పెద్ద పనేం కాదు, మీరు నేను ఒక డిఎన్ఏ కలిగిన వాళ్ళే.
సార్ సార్ మీ అంతా మేము అనుకున్నాం, మీ అంత ఉన్నాం సార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాట్లాడండి, జై శ్రీరామ్.
మీ వెనకాల మేమున్నాం, మేమంతా. జై శ్రీరామ్.
ప్రతివాడు మాట్లాడాలి. మనకి దేశం మరోసారి ఏదైనా ప్రమాదకర స్థితి వస్తే ఆ దోషం బయటోడిది కాదు. హిందుస్థాన్కి శత్రు కిరస్తానీ నై, పాకిస్తాన్ నై, సిర్ఫ్ హిందుస్థానీ. గుర్తుపెట్టుకోండి. ఈ దేశం ఎప్పుడైనా ఓడిపోతే కోట తలుపులు లోపల నుంచే తీయబడ్డాయి.
దొంగలు లోపల ఉండడం వలన.
సార్, మీ వెనకాల మేము ఉన్నాం sir.
Thank you very much నాన్న. మనం చాలా చేయాలి. దేశ్ కేలియే, ధర్మ కేలియే. భారత్ మాతాకి. ఎవరికైనా డౌట్ వచ్చినా, ఎవడైనా డిబేట్కి రావాలనుకున్నా, మీ అమ్మ నాన్న పేరు ధైర్యంగా చెప్పుకోగలిగేవాడు ఎవడైనా సరే ఫోన్ నెంబర్ పెట్టండి, నేను మాట్లాడతా. మనమంతా ఎక్కడోళ్ళం, ఎక్కడోళ్ళకే పుట్టిన వాళ్ళం. ఏ విషయమైనా మనం మాట్లాడుకుందాం, తిట్టుకుంటే పనేం అవ్వదు. ఓకే, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. గమనించారా, నేను ఏ వ్యక్తిని తిట్టలేదు. గమనించారా? సిద్ధాంత ఖండన చేశా. గమనించారా? గమనించారా? జై శ్రీరామ్.